పాపం బంగ్లాదేశ్ ఫ్యాన్స్ నాగిన్ డ్యాన్స్ చేద్దాం అనుకుని ఆల్మోస్ట్ ఫిక్స్ అయిపోయారు. ఎందుకంటే వాళ్ళు మ్యాచ్ గెలిచేది సౌత్ ఆఫ్రికా మీద, అది కూడా T20 world cup లాంటి పెద్ద ఈవెంట్లో.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Bangladesh బౌలర్ల అద్భుత పోరాటంతో సౌత్ ఆఫ్రికా లాంటి స్ట్రాంగ్ బ్యాటింగ్ ఉన్న టీం కుదేలైపోయింది. కేవలం 113 పరుగులకే పరిమితమైంది. హెన్రిచ్ క్లాసెన్ 46 పరుగులు చేసి కాపాడాడు కాబట్టి సరిపోయింది, కానీ లేదంటే వరస్ట్గా ఉండేది సౌత్ ఆఫ్రికా సిచ్యువేషన్. 114 పరుగుల టార్గెట్తో బరిలోకి దిగిన బంగ్లాదేశ్ టాప్ ఆర్డర్ మొత్తం సౌత్ ఆఫ్రికాలోనే విఫలమైంది. మిడిల్ ఆర్డర్లో మాత్రం తాహిద్ హృదయ్, మహ్మదుల్లా ఆదుకునే ప్రయత్నం అయితే చేశారు. ఆల్మోస్ట్ ఎండింగ్కి తీసుకొచ్చేశారు మ్యాచ్ని. గెలవాలంటే ఇంకా ఆఖరి 3 ఓవర్లలో 20 పరుగులు చేస్తే చాలు, చేతిలో 6 వికెట్లు ఉన్నాయి. అలాంటి టైంలో ఆల్మోస్ట్ విక్టరీ మనదే అనుకుని ఫిక్స్ అయిపోయిన బంగ్లా నుంచి మ్యాచ్ను లాగేసుకుంది సౌత్ ఆఫ్రికా. రబాడా వేసిన 17వ ఓవర్ బంగ్లా బతుకుల్ని మార్చేసింది. మ్యాచ్ గెలిపించే ఊపు మీద ఉన్న తాహిద్ హృదయ్ వికెట్ తీయడంతో పాటు ఆ ఓవర్లో రబాడా కేవలం 2 పరుగులు మాత్రమే ఇవ్వడంతో బంగ్లాదేశ్ అనుకోకుండా ఒత్తిడిలో కూరుకుపోయింది. ఇక గెలవాలంటే ఆఖరి 2 బంతుల్లో 6 పరుగులు చేయాలన్నప్పుడు మహమ్మదుల్లా భారీ షాట్ కొట్టాడు. చూడడానికి 6 వెళ్ళిపోయినట్లు కనిపించి బంగ్లా ఫ్యాన్స్లో ఆశలు రేపింది. కానీ బౌండరీ దగ్గర మార్క్రమ్ అద్భుతమైన క్యాచ్ పట్టుకోవడంతో బంగ్లా పులుల కథ ముగిసిపోయింది. 4 పరుగుల తేడాతో జస్ట్ ఓటమిని మూటగట్టుకుంది బంగ్లాదేశ్. గ్రూప్ డిలో సౌత్ ఆఫ్రికా 3 మ్యాచ్లు గెలిచి సూపర్ 8కి అర్హత సాధించింది.